దేవునిని మహిమపరచాలా? పరిచయం అంటే మహిమ అనేది తెలుగు పదం. దీన్ని ఇంగ్లీష్లో ఏమంటారంటే గ్లోరీ అంటారు. అవునండి. దేవునికి దేవుని అపారమైన గొప్పతనాన్ని, పరిశుద్ధతని, కనికరాన్ని, ప్రేమని, దీర్ఘశాంతాన్ని, నీతి న్యాయం మొదలైన అన్నీ కలిపి మహిమ అనొచ్చు. మహిమ అంటే ఏంటి? దేవుని అపారమైన గొప్పతనం, పరిశుద్ధత, కనికరం, ప్రేమ, దీర్ఘశాంతం, నీతి న్యాయం మొదలైన అన్నీ కలిపి మహిమ అనవచ్చు. మీకు చిన్న విషయం చెప్తున్నాను. ఇన్ని కొత్త పాఠాలు ఎలా బయటకు వస్తున్నాయి అంటే అబద్ధం లేకుండా చెప్తున్నాను, నేను ఏ టెక్నాలజీని వాడుకుంటున్నానండి. అదేంటండి పాటలకే కదా ఏ టెక్నాలజీ వాడతారు, పాఠాలకు కూడా ఎలా వాడుతున్నారంటే వాడుతున్నానండి. దాన్ని పీల్చి పిండి పిప్పి చేసేస్తున్నా. ఏ ఒకేసారి నా ఇచ్చిన ప్రాంప్ట్కి అది అందుకోలేకపోతుంది. అర్థమవుతుందండి? ప్రస్తుతానికి ఉన్న టెక్నాలజీని ఎన్ని రకాలుగా వాడుకోవాలి అన్ని రకాలుగా వాడేసుకుంటున్నాం. టీవీ ఈరోజు లైన్ అయింది, వచ్చే ఆదివారం నుంచి టీవీలో వీడియోలు కూడా మీకు వీడియో సాంగ్స్ కూడా వేసేస్తాను. సింపుల్గా చెప్పాలి అంటే దేవుడు ఎంత గొప్పవాడో తెలియజేయటం, ఆయన గొప్పతనాన్ని మన జీవితం ద్వారా ఇతరులకు చూపించడమే దేవుని మహిమపరచడం. దేవుని మహిమపరచడం అనేది తెలుగు పదం, ఇంగ్లీష్లో గ్లోరీ. దేవుడు ఎంత గొప్పవాడో తెలియజేయటం, ఆ గొప్పతనాన్ని మన జీవితం ద్వారా ఇతరులకు చూపించడమే దేవుణ్ణి మహిమపరచడం. మహిమ అంటే కేవలం పొగడ్త కాదు. మహిమ అంటే కేవలం పొగడ్త కాదు. దేవుని నిజమైన విలువను, ఆయన సౌందర్యాన్ని, ఆయన గొప్పతనాన్ని మనం ఒప్పుకోవటం, ఆ సత్యాన్ని జీవితంలో ప్రతిబింబించడమే దేవుణ్ణి మహిమపరచడం. మన మాటల వల్ల, పనుల వల్ల, మన ఆలోచనల వల్ల మన జీవితం మొత్తం దేవుని మహిమను ప్రతిబింబించేలా మనం జీవించాలి. ఈ పాఠం ద్వారా మనం దేవుణ్ణి ఎందుకు మహిమపరచాలి, ఎలా మహిమపరచాలి, మహిమపరచపోతే ఏమవుతుంది, మహిమపరిస్తే ఏమవుతుంది అనే అన్ని విషయాలు కూడా తెలుసుకుందాం. దీనికి సంబంధించి రెఫరెన్స్ రోమీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. రోమీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. దేవునికి అసాధ్యమైనవి ఏడు పాఠాలు, కొంచెం క్రైస్తవ జీవితానికి అమూల్యమైన పాఠాలు. ఎవరైనా వినకపోతే మరొక్కసారి వినవలసిందిగా మనవి చేసుకుంటున్నాను. రోమీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. మరియు వారు దేవుణ్ణి ఎరిగియు ఆయనని దేవునిగా మహిమ పరచలేదు, ప్లస్ కృతజ్ఞతాస్తుతులు చెల్లించను లేదు.
ఆయనను మహిమపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లింపను లేదు. లేదు కాదు.
దేవుణ్ణి ఎరిగిన ప్రతి వాడు దేవుణ్ణి మహిమపరచాలి, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి.
కృతజ్ఞత చెల్లించాలి.
మహిమ పరచడం అంటే గ్లోరీ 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 అని అరుస్తారండి చర్చిల్లో.
ఉమ్.
అది కాదు మహిమ. అది అది తెలియజేయడానికి ఈరోజు మనం ఇక్కడ అందరం కూడుకోవడం అనేది జరిగింది. ఓ గ్లోరీ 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 అని అరుస్తూనే ఉంటారు. దానికి కూడా వాళ్ళు రిఫరెన్స్ చూపిస్తారు. ఆ రిఫరెన్స్ కూడా మీకు చూపించి దానికి సమాధానం చెప్పి మిమ్మల్ని పంపించేస్తాను. ఏమంటారండి? దేవుణ్ణి ఎరిగిన ప్రతివాడు దేవుణ్ణి మహిమపరచవలెను. మహిమ అంటే గ్లోరీ ఒక్కటే కాదు, కృతజ్ఞతాస్తుతులు కూడా చెల్లించాలి. మహిమ అనే పదానికి ఇంగ్లీష్ పదం గ్లోరీ, కృతజ్ఞత అనే పదానికి thanks. దేవుడా నీకు క్రీస్తు పేరు మీద thanks చెప్తున్నాను అన్నాను. తప్ప రైటా? రైటేనండి. కొంచెం పదాలకు అర్థం అర్థం చేసుకోండి. దేవుణ్ణి ఎలా మహిమపరచాలో మీకు తెలిస్తే మీ మనస్సులో ఆ మహిమపరిచామా లేదా అనేది మనకి బాగా అర్థం అవటం అనేది జరుగుతుంది. ఇప్పటి వరకు మీకు దేవుని మహిమపరచడం ఒక అవగాహన ఉంది. మీరు చిన్నపిల్లలు ఏం కాదు, చాలా సంవత్సరాల నుంచి చర్చికి వస్తున్నారు. నాకే నమ్మబుద్ధిగా అట్లా చర్చి ప్రారంభించి ఇరవై ఏళ్ళు అవుతుంది. అమ్మో అనుకుంటున్నాను. పద్దెనిమిది, కానీ రొటీన్గా ప్రారంభించి పద్దెనిమిది, ప్రారంభించకుండా హరిబాబుకి, రాజేష్కి, వాళ్ళ డాడీకి పాఠాలు రాస్తూ చేసి ఇరవై సంవత్సరాలు పూర్తవుతుంది. రెండు వేల ఇరవై ఐదు అంటే కాగితాల్లో లేనిది ఇరవై సంవత్సరాలు, మామూలుగా చర్చి రూపంగా ఏర్పడి పద్దెనిమిది సంవత్సరాలు అయింది, ఇరవై సంవత్సరాలు. అందుకనే జనవరి రెండు వేల ఇరవై ఆరు మొదటి ఫస్ట్ తారీఖున ఏకేరో మెసేజెస్ అని ఇప్పటి వరకు చెప్పినవన్నీ మళ్ళీ చెప్పుకుంటూ సింపుల్గా ఫిఫ్టీన్ మినిట్స్తో మీకు పెడతాను. అదంతా తర్వాత మాట్లాడుకుందాం. మహిమపరచడం అంటే ఏంటి మీకు తెలుసు. ఇప్పటి వరకు అసలు ఏం తెలియకుండా లేరు కదండి మీరు. బైబిల్ మహిమపరచడం అంటే ఏంటో మీ మీకు మనసులో కొంత ఉంటుంది. ఇది మహిమపరచడం, ఇది మహిమపరచడం, ఇది మహిమపరచడం మనసులో ఉంచుకోండి. నేను చెప్తాను వినండి. ఓకే, మీకు తెలిసింది మొత్తం నేను చెప్పేసాను అనుకోండి, పెద్దగా ఈరోజు చర్చికి రావడం అంత అవసరమే ఉండదు అనుకుంటున్నాను నేను. లేదు ఏదైనా కొత్త విషయం నేర్చుకున్నారనుకోండి, దాన్ని చక్కగా మనసులో పదిలపరచుకోండి. ఓకేనా? అపోస్తుల కార్యాలు పన్నెండో అధ్యాయం ఇరవై మూడో వచనం. మహిమ పరచకపోతే ఏమవుతుంది? మహిమ పరచకపోతే దేవుణ్ణి ఎరిగి దేవునిగా మహిమపరచండి. దేవుణ్ణి తెలుసుకున్న ప్రతి వాళ్ళు దేవుణ్ణి మహిమపరచాలి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మహిమపరచకపోతే ఏమవుతుంది? అపోస్తుల కార్యాలు పన్నెండో అధ్యాయం ఇరవై మూడో వచనం.
అతడు
అతడు దేవుణ్ణి మహిమపరచనందున వెంటనే ప్రభువు దూత అతన్ని మొత్తెను గనుక పురుగులు పడి ప్రాణము విడిచెను. అమ్మో, ఎంత ప్రమాదం అంటండి. దేవుణ్ణి మహిమపరచపడకపో మహిమపరచకపోతే పురుగులు పడి అప్పటికప్పుడు చచ్చిపోయేంత ప్రమాదమైన పాపం అంట. కాబట్టి దీని విషయంలో మనం జాగ్రత్తగానే ఉండాలి వద్దా? అమ్మో, చాలా జాగ్రత్తగానే ఉండాలి. ఇంతకీ ఆయన చేసిన తప్పు ఏంటంటే ఇరవై ఒకటో వచనం ఇరవై రెండో వచనంలో ఉంది, ఇరవై మూడో వచనంలోకి వచ్చేటప్పటికి పురుగులు పడి చనిపోవడం జరిగింది. రాజు సింహాసనం మీద రాజుగారు కూర్చుని ఉంటే రాజుగారు మాట్లాడుతుంటే, అమ్మమ్మమ్మో మాట్లాడేది రాజుగారు కాదు దేవుడు మాట్లాడుతున్నారు అన్నాడంట. ఈయనేమనాలి?
నేను దేవుణ్ణి కాదు అనాలి.
కాదయ్యా, నేను దేవుడికి దేవుడు దేవుడే, నేను నేనే అనాలా?
పొంగిపోయాడు.
సైలెంట్గా ఉండిపోయాడు, పొగిడిపోయాడు, పొగిడించుకున్నాడు. మూడో వెంటనే పురుగులు పడి చనిపోవటం అనేది జరిగింది. పేతురు గారిని కాళ్ళ మీద పడిపోయాడు. ఆవిడ కొర్నేలి.
పర్లేదు.
ఎందుకు పడిపోయాడు? ఈయనేమనుకున్నాడంటే, ఈయన ధర్మకార్యాలన్నీ దేవుడి దగ్గరికి వెళ్తే దేవుడు ఈయనకి దర్శనాల ద్వారా, ఆయన దర్శనం ద్వారా ఈయన వస్తాడని చెప్తే ఈయన గొప్పవాడు అనుకుని కాళ్ళ మీద పడితే పేతురు ఏమన్నాడంటే, గాడ్ బ్లెస్ you అన్లా.
నేను కాదు.
ఈయన పెడితే తర్వాత ఎవరు పెట్టాలి? భార్య పెట్టాలి, పిల్లలు పెట్టాలి, బంధువులు పెట్టాలి, సేవకులు పెట్టాలి.
అవును.
నేను నీలాంటి మనుషుల్ని ముందు పైకి లెగువు అన్నాడు.
మనిషిని.
అంతేనా? లేదంటే పేతురు గారు గుడి కట్టేసేవాళ్ళు ఆ రోజు అప్పుడు అక్కడ ఒప్పుకుంటే ఆయన.
అది ఒప్పుకుంటా.
దేవుణ్ణి మహిమపరచాలి, మహిమపరచకపోతే చాలా ప్రమాదం. ఇదంతా పరిచయం అండి, ఓకేనా? ఎంత ప్రమాదం? చాలా ప్రమాదం.
లేదు.
మరి ఎవరైనా దేవుని మహిమను కొట్టేయాలనుకున్నారు, దేవుడు చూస్తూ ఊరుకుంటాడండి? దేవుడు చూస్తూ, దేవుడు అంటే తనకు రావలసిన మహిమ ఎవరైనా కొట్టేస్తుంటే ఇమీడియట్గా శిక్షిస్తాడు.
ఊరుకోరు. అస్సలు సహించరు.
ప్లస్ తన మహిమను ఎవ్వరికి చెందనివ్వడంట, ఆయనకే వచ్చేటట్టుగా ఆయనే చేసేసుకుంటాడంట. నూట నలభై నలభై రెండు అధ్యాయం చూడండి, యెషయా గ్రంథం, యెషయా గ్రంథం నలభై రెండు అధ్యాయం ఎనిమిదో వచనం. యెషయా గ్రంథం నలభై రెండు అధ్యాయం ఎనిమిదో వచనం. అందుకని యేసుక్రీస్తు ప్రభుల వారు చాలా జాగ్రత్తగా మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త మనకు రాయబడింది. ఆయన మహిమను తగ్గించే మాట కానీ
యెహోవాను నేనే.
ఎక్కడ మాట్లాడు.
అసలు ఎక్కడ కూడా చాలా జాగ్రత్తగా, నేను మీ ఎన్ని చెప్పినా నాకంటే నా తండ్రి గొప్పవాడు, తండ్రికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి మహత్కార్యాలన్నీ అంత జాగ్రత్తగా ఫాలో అయ్యాడు చూడండి. మనం కూడా అంత జాగ్రత్తగా ఫాలో అవ్వాలి.
యెహోవాను నేనే, ఇదే నా నామము, మరి ఎవనికిని నా మహిమను
దేవుడును నేనే, ఇదే నా మామము, మరి ఎవనికిని నా మహిమను
మహిమను నేను ఇచ్చేవాడను కాను.
నేనిచ్చువాడను కాను.
నేనిచ్చువాడను కాను. నలభై ఎనిమిది పదకొండు కూడా చూడండి, సేమ్ అదే ఉంటుందండి. మహిమ, నా మహిమను
అరణ్యమున అరణ్యమును దాని పురములను
మధ్యలో ఉంటుంది చూడండి. నా నలభై ఎనిమిది అధ్యాయం పదకొండు వచ్చింది, నా మహిమను మరి ఎవ్వరికి నేనిచ్చువాడను కాను.
కాను.
ఆయనకు మనం మహిమపరచకపోతే చాలా ప్రమాదం. ఒకవేళ మహిమపరచక లేదని ఆయన ఏం బాధపడ్డో ఆయన మహిమను ఆయనే తీసేసుకుంటాడు.
ఆయన మహిమ
ఇంతకీ దేవుడు మానవులను ఎందుకు సృజించాడు? అదే యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయం ఏడో వచనంలో చూడండి. నలభై మూడో అధ్యాయం ఏడో వచనం, అదే యెషయా గ్రంథం
నా మహిమ నిమిత్తము.
నా మహిమ నిమిత్తము
నలభై మూడో అధ్యాయం ఏడో వచనం, నా మహిమ నిమిత్తము నేను సృజించిన వారిని.
వారిని.
మనల్ని ఎందుకు సృజించాడంటే మహిమపరచడానికి.
ఆయన మహిమపరచడానికి.
యేసుక్రీస్తు వచ్చి చేసింది కూడా అదే, మనం వచ్చి చేయవలసింది కూడా అదే, దేవుణ్ణి మహిమపరచాలి, దేవుణ్ణి మహిమపరచాలి, దేవుని నమ్మే ప్రతి ఒక్కళ్ళు దేవుణ్ణి మహిమపరచాలి.
అది.
ఇది పరిచయం. ప్రసాద్ ఒకసారి ఆఫ్ చేసి నాకు ఆన్ చేసిన పార్ట్ వన్ చెప్పి ముగించేస్తాను, పదిహేను నిమిషాలు అయిపోద్ది.